అయిపోయింది. ఇంకా మన చేతిలో ఏం లేదు. ఆల్రెడీ సామాన్యుల నడ్డి విరుస్తురు, ఇంకా మొత్తంకే విరిచేయాలని గవర్నమెంట్ ఫిక్స్ అయిపోయినట్టే కొడుతుంది. ఎందుకంటే ఇప్పటికే బస్ చార్జెస్ పెంచి నోట్ల ఇంత గంపెడు కాదు ట్రాక్టర్ మట్టి పోసిర్రు. ఇప్పుడు మెట్రోని కూడా చేతిలోకి తీసుకోబోతుంది గవర్నమెంట్. ఎందుకు అంటే మెట్రో వల్ల మాకు లాస్ వస్తుంది, మెట్రోని మేము అసలు మెయింటైన్ చేయలేకపోతున్నాం అని ఎల్ఎన్టీ కంపెనీ ఆల్రెడీ చేతులు ఎత్తేసింది మధ్యలో. తర్వాత మళ్ళీ ఏమనుకున్నారో మెట్రో చార్జెస్ పెంచి, అప్పుడు మెట్రోలో వాష్రూమ్స్ కి పే అండ్ యూజ్ లాగా ఉండకపోతుండే. మెట్రోలో ప్రయాణించిన వాళ్ళు వాష్రూమ్స్ ని ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. కానీ మెట్రోని లాసెస్ నుంచి తనని తాను బయటకు తీసుకోవడానికి మెట్రో చార్జెస్ తో పాటు ఇటు ఈ వీటికి కూడా అన్నిటికీ చార్జెస్ పెంచింది. పెంచి ఎంతో కొంత వాళ్ళ లాస్ లో నుంచి బయటికి రావాలని ఎల్ఎన్టీ కంపెనీ చాలా వరకు ట్రై చేసింది. కానీ ఇంకా మాతోని కాదు. ఆల్రెడీ మొన్ననే పది రూపాయలు పదిహేను రూపాయలు పెంచారు టికెట్ మీద. ఇంకా మాతోని కాదు, మేము చేతులు ఎత్తేయబోతున్నామని ఎల్ఎన్టీ కంపెనీ చెప్పకనే చెప్తుంది. దాన్ని గవర్నమెంట్ ఉన్నట్టుండి ఇప్పుడు ఏ రాష్ట్రంలో అసలు ఏం పనులు లేవు, జనాలకు చేయాల్సింది ఏం లేదు, అసలు అలాంటి పనులు లేదు, ఇది ఒక్కటే పని. ఇప్పుడు ఈ ఏ ఎటన్నా పోని జనాలు ఏమన్నా గానీ ఎట్లా పోని గంగల పోని, మాకు ఇప్పుడు ఉన్న పని ఒక్కటే ఒక్క పని. ఏం పని? ఇప్పుడు మెట్రోని మొత్తం మన అధికారంలోకి తీసుకోవాలి, గవర్నమెంట్ చేతిలోకి తీసుకోవాలన్నట్టు మొత్తం ఉర్రూతలు ఊగుతుంది ఇట్లా గవర్నమెంట్. ఎందుకంటే మెట్రో నుంచి ఎల్ఎన్టీ కంపెనీ వీళ్ళ సైడ్ నుంచి వచ్చే భూమిని అమ్ముకొని జోబులు నింపుకోవాలని గవర్నమెంట్ చూస్తుందని మనకొచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని మనం ఈ వీడియో చేస్తున్నాం. మనకొచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే గవర్నమెంట్ కి ఒకవేళ మెట్రోని మొత్తం తన చేతిలోకి తీసుకుంటే ఎల్ఎన్టీ కంపెనీ ఎట్లా అంటే మెట్రో పార్కింగ్ కోసం గానీ, మెట్రో ఫెసిలిటీ కోసం గానీ, మెట్రోకి సంబంధించి ఈ భూమి అన్నట్టు ఒక రెండు వందల ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది. ఒకవేళ ఇప్పుడు ఎల్ఎన్టీ కంపెనీని గవర్నమెంట్ చేతిలోకి తీసుకుంటే అంటే ఇప్పుడు మొత్తం ఇంకా మెట్రో గవర్నమెంట్ చేతిలోనే ఉంటది. ఇప్పుడు ఆ భూమి కూడా గవర్నమెంట్ చేతికే వస్తుంది. కాబట్టి ఆ భూమిని అమ్మి ఇప్పుడు వీళ్ళకి ఈ రెండు వేలన్నర కోట్లు ఐదు వేలన్నర ఎంతో కొంత మెట్రో వాళ్ళకి ఇచ్చేసి వీళ్ళు మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే ఆ భూమి వస్తది, వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చేస్తే ఈ భూమి మిగులుతది. ఇప్పుడు గవర్నమెంట్ చేతిలోనే ఉంది కాబట్టి దాన్ని అమ్ముకోవచ్చు, ఇంకేమైనా చేసుకోవచ్చు మెట్రో దానికోసం దీనికోసం. ఇప్పుడు హెచ్సి భూముల కోసం అదేనంటే ఫైట్ చేసిర్రు అందరు స్టూడెంట్స్. ఇప్పుడు మెట్రో భూముల కోసం అంటే ఫైట్ చేయలేరు కదా, ఎందుకంటే మెట్రో కోసం చేస్తున్నాము, మెట్రో ఇప్పుడు లాసెస్ లో ఉంది, వాళ్ళు లాసెస్ ని భరించలేకనే మన చేతిలోకి ఇచ్చారు. ఇప్పుడు గవర్నమెంట్ గా మన బాధ్యత ఇది, మెట్రోని మనం కాపాడుకోవాలి అనేసి ఆ భూములను అమ్మితే మనం ఏం చేస్తాం? ఏం చేయలేం. ఇప్పుడు ఆల్రెడీ బస్ చార్జెస్ పెరిగి పది రూపాయలు బస్ చార్జ్ పెరిగినందుకే ఎంత అంటే అంత ఇబ్బంది అవుతుంది జనాలకు. అది చాలనట్టు ఇప్పుడు మెట్రోని ఒకవేళ అధికార ఆల్మోస్ట్ ఇంకా ఫిక్స్ అయిపోయినట్టే, అది ఇంకా అఫీషియల్ గా రాలేదు, మేబీ వస్తుండొచ్చు ఈ వారం పది రోజులలో. ఒకవేళ మెట్రోని కనుక అఫీషియల్ గా గవర్నమెంట్ తీసేసుకుంటే మెట్రో చార్జెస్ కూడా పెరుగుతాయి. ఆల్రెడీ పెరిగిన చార్జెస్ తోనే చచ్చిపోతుంది. ఇటు బస్ చార్జెస్ పెరిగినాయి కదా అని జనాలు మెట్రోని యూజ్ చేస్తారు. అంటే compare to bus charges metro charges okay పర్లేదు, అండ్ ట్రాఫిక్ కూడా సేవ్ అవుతుంది, మనకు టైం కూడా సేవ్ అవుతుంది కాబట్టి తొందరగా ఈజీగా పోయి రావచ్చు అన్నట్టు జనాలు థింక్ చేసి ఒక పది రూపాయలు అటో ఇటో సరే పెరిగితే పెరిగింది అన్నట్టు స్టిల్ మెట్రోనే వాడుతురు. ఎంత ఫ్రీ బస్ పెట్టినా కూడా మెట్రో వాడే వాళ్ళు ఇంకా పెరుగుతూనే ఉన్నారు. బట్ మెట్రోకి ఎందుకు లాస్ వస్తుందో మనకు తెలియదు కానీ ఆ లెక్కలు ఎట్లున్నాయో మెట్రోని ఇంకా జనాలు అయితే వాడుతూనే ఉన్నారు. లక్షల మీదనే జనాలు ఈ మెట్రో సర్వీస్ ని వాడుకుంటారు. ఒకవేళ గవర్నమెంట్ హ్యాండ్ లోకి తీసుకుంటే మాత్రం మెట్రో చార్జెస్ పెరుగుతాయి. బస్ చార్జెస్ పెరిగినాయని మెట్రోకి పోతే మెట్రో చార్జెస్ కూడా పెరుగుతాయి. ఇంకా మెట్రో చార్జెస్ పెరిగితే ఇంకేమైతాం, సచ్చినట్టు పోవాల్సిందే, పెట్టాల్సిందే. ఇంకా ఇటు ఆటోలు, ర్యాపిడోలు, ఊబర్లు ఆ చార్జెస్ కూడా పెరిగిపోయాయి. ఇప్పుడు ఒకటి పెరిగిందంటే ఇప్పుడు బస్ చార్జెస్ పెరిగినందుకు ఆటో చార్జీలు కూడా పెరిగినాయి. ఇక్కడనే కాదు ఊర్లలో చాలా వరకు. అప్పుడు పది తీసుకునే వాళ్ళు బస్ టికెట్ రేటే అని చెప్పి ఆటో వాళ్ళు కూడా ఇరవై నుంచి ముప్పై రూపాయలు చేసేసారు. సీదా ఐదు రూపాయలు పెరుగుతుండే ఒకవేళ ఆటో రేట్ పెరిగితే, కానీ సీదా బస్సు పది రూపాయలు పెంచినందుకు ఆటో కూడా టెన్ రూపీస్ పెంచేసి. ఇప్పుడు మెట్రో చార్జెస్ పెరిగితే చచ్చినట్టు జనాలు పోవాల్సింది. అంటే మనకు రావాల్సిన ఆదాయం పెరగదు కానీ ఖర్చులు మాత్రం పెరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు గవర్నమెంట్ ప్లాన్ ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ ఒకవేళ మెట్రోని మొత్తం తన హ్యాండ్ లోకి తీసుకుంటే ఈ ఎల్ఎన్టీ వాళ్ళకి టాటా బై బై చెప్పేసి వాళ్ళని పక్కకు నూకేసి మెట్రోని మొత్తం వీళ్ళ హ్యాండ్ ఓవర్ లో నడిపించి ఆ భూములని ఏమన్నా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర చేతిలో పైసలు లేవు, రూపాయి లేవు, అది ఇదని నన్ను కోసిన దగ్గర రూపాయి రాదని సీఎం రేవంత్ రెడ్డి చెప్పి ఒకవేళ ఈ భూములు అమ్మితే వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చేసి ఇది చేస్తున్నాం అంటే మరి ఎందుకు ఇట్లా చేస్తారు, మరి ఎందుకు ఈ భూములను ఇట్లా నాశనం చేస్తారు అని అడిగితే అభివృద్ధి కోసం, మెట్రో అభివృద్ధి కోసం మెట్రోని కష్టాల నుంచి బయటకు తీసుకురావాలి. అప్పుడు అన్నారు కదా ఆల్రెడీ రాష్ట్రంలో ఎందుకు జనాలకు ఇచ్చినవి చేయట్లేదు అంటే ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ మనల్ని అప్పులలో ముంచిపోయింది, అప్పులు కుప్పలైనాయి, మొత్తం అప్పులలోనే బతుకుతున్నాం మనమని అధికారంలోకి వచ్చిన కొత్తలో చెప్పింది. ఇప్పుడు మెట్రోని కూడా ఎందుకు ఈ భూములు అమ్ముతున్నారంటే మెట్రో మొత్తం అప్పులలోనే ఉంది, మనం చాలా లాస్ అయిపోయినాం. ఇప్పుడు మనల్ని మనం రక్షించుకోవడానికి మెట్రోలో ఉండేటోళ్ళకి జీతాలు ఇవ్వాలన్నా మనం అభివృద్ధి చేయాలి కదా, అందుకోసము ఆ భూములు అమ్ముతారు, ఇటు చార్జెస్ పెంచుతారు. మొత్తం మీద సామాన్య జనాలకు మనకు మాత్రం చాలా అంటే చాలా ఎఫెక్ట్ పడుతుంది మెట్రో చార్జెస్ పెరిగి మెట్రో గనక గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ లో భూములు అమ్మినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు.